Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చుక్కకూర పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగా మనకి ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి చక్కగా ఇలాగా పచ్చడి చేసి పెట్టారనుకోండి ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మూడు కట్టల వరకు చుక్కకూర తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడి వరకు ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా పచ్చిమిర్చిని వేసానండి. ఇలాగ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి వీటిని. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి కొన్ని పల్లీలను తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు వీటిని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూర వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం చుక్కకూరని ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా మనకి ఈ చుక్కకూర ఫ్రై అయిపోతుందండి. ఇక మనం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మరొకసారి మూత తీసుకుని మనం ఒకసారి చూసుకుందామండి. ఒకసారి కలుపుకొని ఇక ఇప్పుడు మనకి చక్కగా చుక్కకూర మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలాగ ఫ్రై అయిపోయిన చుక్కకూరను ఇంకా ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుందామండి. ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లి మిర్చి ఇవి, ఇక ఇవి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకుని ఇలాగ మినపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఎండుమిర్చి తుంపేసి వేసాను. అలాగే వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇక ఇప్పుడు మనం రెడీ చేసాం కదా పల్లి మిర్చి ఈ పొడి, ఇక ఇది వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుందండి ఇలాగ మనం రెడీ చేసుకొని చేసుకోవటం వల్ల.
ఇక అంతేనండి. ఇప్పుడు మనం రెడీ చేసాం కదా, చుక్కకూర ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఇక ఆ చుక్కకూర వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు స్టవ్ మీద అలాగే ఉంచేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉండే మన చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.